Hello everyone, welcome back to our channel.
మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో నేను విశ్వం మీకు కనెక్ట్ అయ్యిందా లేదా, మీరు యూనివర్స్తో కనెక్ట్ అయ్యారా లేదా అని ఎలాంటి సంకేతాలు ఉంటాయి అన్న విషయం గురించి నేను ఈ వీడియోలో చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనోని బాగా బెటర్గా అర్థం చేసుకొని మీ జీవితంలో ఎటువంటి సమస్య నుంచైనా బయటపడాలంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
చాలామందికి, ఈవెన్ నా స్టూడెంట్స్కి కూడా,
ఇంకా చాలామందికి డౌట్ ఏంటంటే, యూనివర్స్తో కనెక్షన్ తీసుకుంటే మనకు ఎలా తెలుస్తుంది, ఎలాంటి సంకేతాలు వస్తాయి అని తెలుసుకోవాలని ఉంటుంది, అనే డౌట్ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళకి నేను కొన్ని సంకేతాలు చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు మీరు ఎలాంటి సంకేతాలు ఉంటాయని మీకు అనిపించకపోవచ్చు, కానీ చాలా జాగ్రత్తగా వినండి. కొన్ని సంకేతాలు నేను చెప్తాను. అవి మీకు కనుక కనిపిస్తున్నాయి, మీకు కనుక అనిపిస్తున్నాయి అంటే మీరు యూనివర్స్ మీకు సపోర్ట్గా ఉంది, యూనివర్స్ మీ పక్కనే మీ ఫ్రెండ్ అలాగా ఉంది అని అర్థం. అందులో ఒకటి, మీరు చేస్తున్న పని గనక మీరు ఏదైనా ఒక పని మొదలుపెట్టారు, చేస్తున్న పనులు ఏవైనా ఉన్నాయి, చేస్తున్న పని ఎఫర్ట్లెస్గా అంటే పెద్దగా కష్టపడకుండా చాలా ఈజీగా అయిపోతుంది ఆ పని అంటే యూనివర్స్ మీకు ఎస్ చెప్పింది, ఆ పనికి ఎస్ చెప్పింది. అలాగే యూనివర్స్ మీకు సపోర్ట్గా ఉంది, మీరు యూనివర్స్తో కనెక్షన్ తీసుకున్నారు అని అర్థం. అంటే మీరు చేస్తున్న పని చాలా సింపుల్గా, పెద్ద కష్టపడకుండా, అది చిన్న పనైనా పెద్ద పనైనా సరే అయిపోతుంది అంటే మీరు యూనివర్స్ కనెక్షన్లో ఉన్నారు. కానీ అది పని చిన్నదా పెద్దదా అన్న విషయాన్ని పక్కన పెట్టి మీకు సింపుల్గా అయిపోతుంది అన్నప్పుడు గుర్తించండి. యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి మీరు ఒక పని చేద్దామని అనుకుంటారు, చాలా చిన్న పని, కానీ దానికి ఎన్నో అడ్డంకులు. అసలు అది అడ్డంకు అనుకో ఎందుకు వస్తాయో తెలియదు, అడ్డంకులు వస్తూ ఉంటాయి.
అలాంటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. యూనివర్స్ మిమ్మల్ని నిజంగా మీరు యూనివర్స్ కనెక్షన్‌లో గనక ఉంటే ఆ పని ఎందుకు ఆగుతుంది? ఆ పని యూనివర్స్ ఎందుకో ఒక పర్పస్‌తో ఆపుతుంది. అనవసరమైన అడ్డంకుల్ని క్రియేట్ చేస్తుంది అని అర్థం. కాబట్టి అలాంటి పనిని ఆపేయడానికి ట్రై చేయండి. అంటే ఒక పని చేసే ముందు అంటే ఆ పని చేయడం వల్ల మీకు ఏదో ఇబ్బంది ఉంటుందని అర్థం. కాబట్టి యూనివర్స్ సంకేతం ఇస్తూ ఉంటుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకొక సంకేతం ఏమిటంటే, మీకు కొన్ని పనులు అయిపోతున్నట్టే ఉంటాయి, దగ్గరికి వస్తున్నట్టే ఇంక అయిపోయింది అనే టైంలో ఏదో ఒక రీజన్‌తో ఆ పని ఆగిపోతూ ఉంటుంది. ఏదో ఒక రీజన్‌తో ఆ పని దూరం అయిపోతూ ఉంటుంది. ఆ వస్తువు మీకు దూరం అయిపోతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఎవరైనా ఒక జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూ చాలా బాగా చేస్తారు. ఇంటర్వ్యూ తీసుకున్న వాళ్ళు కూడా చాలా సూపర్‌గా చేసామంటారు. ఇంకా జాబ్ వచ్చేసే టైంకి, ఇంకా ఆఫర్ లెటర్ వచ్చే టైంకి ఏదో ఒక రీజన్‌తో మీరు అప్లై చేసిన రోల్ అక్కడ వెళ్ళిపోవడం అనో, లేదంటే ఏదో ఒక రీజన్‌తో ఆ జాబ్ మీకు రాదు. దీనికి ఒక సైంటిఫిక్ ఎగ్జాంపుల్ ఇవ్వాలి అనుకుంటే చూడండి, పాత రోజుల్లో మనం రేడియోని మాన్యువల్‌గా ట్యూన్ చేసేటోళ్ళమి. అంటే రేడియో ఏదైనా వినాలి అంటే మాన్యువల్‌గా దాన్ని ఆ బ్యాండ్‌కి మాన్యువల్‌గా తిప్పేటోళ్ళమి. అంటే ఆ ఫ్రీక్వెన్సీని సెట్ చేసేటోళ్ళమి. ఇప్పుడంటే ప్రెజెంట్ ఏం చేస్తున్నామండి, ఒక బటన్ ప్రెస్ చేస్తున్నాం, ఆటోమేటిక్‌గా మనం అనుకున్న బ్యాండ్, అనుకున్న ఛానల్ మారిపోతుంది. పాత రోజుల్లో ఏంటంటే మాన్యువల్‌గా సెట్ చేసేటప్పుడు ఫ్రీక్వెన్సీకి దగ్గరగా వచ్చినప్పుడు సౌండ్ వచ్చేది, వినిపించేది. మళ్ళీ కొంచెం ఇలా తిప్పంగానే దూరం వెళ్ళిపోయేది. అంటే ఆ వాయిస్ ఆగిపోయేది. అంటే ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు దగ్గరికి వచ్చి మళ్ళీ ఇలా తిప్పంగానే మళ్ళీ ఆగిపోవడం జరిగేది. అంటే దాని అర్థం ఏంటంటే ఫ్రీక్వెన్సీలో ఉన్నాము, వచ్చింది అనే టైంకి మళ్ళీ దూరం వెళ్ళిపోవడం అన్నమాట. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన ఫ్రీక్వెన్సీ దగ్గరగా ఉన్నప్పుడు వస్తుంది, మన ఫ్రీక్వెన్సీ కొంచెం పక్కకు జరిగినప్పుడు అది దూరం అవుతుంది. ఇలాంటి విషయాలు కనుక మీకు జరిగితే, ఏదో పని అయిపోయే టైంకి చేయి జారిపోయింది, మిస్ అయిపోయాను అని ఫీల్ అయ్యాకంటే యూనివర్స్ దానికి మించింది మీకు ఏదో ఇవ్వడానికి సిద్ధం చేస్తుంది అనే విషయాన్ని మీరు నమ్మండి. ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మీరు నమ్మాలి, యూనివర్స్ మీకోసం పనిచేస్తుంది, మీరు యూనివర్స్ కనెక్షన్లో ఉన్నారు, మంచిది, దానికంటే మంచిది మీకోసం రెడీ చేస్తుంది అని అర్థం. ఇంకొక సంకేతం ఏంటంటే, కొన్ని మెసేజెస్ అంటే కొన్ని విషయాలు చాలా సోర్సెస్ నుంచి అంటే చాలా మంది నుంచి అదే విషయం రిపీటెడ్గా మీకు వినిపిస్తూ ఉంటుంది. రిపీటెడ్గా ఆ మెసేజ్ మీకు వస్తూ ఉంటుంది. దీనిని కొంచెం డీటెయిల్గా ఈ పాయింట్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ బ్రదర్ ఉన్నాడు. అరే నువ్వు నీ దగ్గర మంచి టాలెంట్ ఉంది కదా, నువ్వెందుకు చిన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టకూడదు అని మీ బ్రదర్ ఒక మెసేజ్ ఇస్తాడు మీకు. ఎగ్జాంపుల్గా చూడండి. మీరంటారు, ఆ చూద్దాంలే, అదంత ఈజీ కాదు అని మీరు అనేస్తారు. అదే మెసేజ్ మీ ఫ్రెండ్ అదే రోజు లేదా నెక్స్ట్ డే సేమ్ మెసేజ్, మీరేమి టాపిక్ ఎత్తకుండానే సేమ్ మెసేజ్, అరే నువ్వెందుకు fast food centre food business చేయకూడదు, స్టార్ట్ చేయకూడదు అని ఫ్రెండ్ కూడా ఇవ్వచ్చు. అలాగే ఇంకొకరు ఆఫీసులోకి వెళ్తే ఇంకొక కొలీగ్ కూడా అదే మెసేజ్, అలాంటి సజెషనే ఇవ్వడం జరగవచ్చు. అంటే దాని అర్థం ఏంటంటే యూనివర్స్ మల్టిపుల్ సోర్సెస్ ద్వారా మీకు ఏదో చెప్పాలని అనుకుంటుంది. అంటే సేమ్ మెసేజ్ రిపీటెడ్గా డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ నుంచి వస్తుంది అంటే యూనివర్స్ మీకోసం ఏదో రెడీ చేస్తుంది, ఏదో సంకేతం ఇవ్వడానికి ట్రై చేస్తుంది అని అర్థం. అలా అర్థం చేసుకోవాలి. అది కూడా యూనివర్స్ మీకు ఇచ్చే సంకేతంగా భావించి యూనివర్స్ మీకోసం పని చేస్తుంది అనే నమ్మకంతో ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన ఈ సంకేతాలు నిజంగా ఇప్పటి వరకు మీరు ఎక్కడా వినుండకపోవచ్చు. కానీ ఇవి కూడా చాలా డిఫరెంట్గా అనిపించినా సరే చాలా బాగా యూనివర్స్ కనెక్షన్లో ఉన్నారు అని తెలియచేసే సంకేతాలు. ఫైనల్గా ఒకటి అర్థం చేసుకోండి, మనందరం యూనివర్స్ అండర్లో ఉన్నాం. యూనివర్స్ని కనుక మనం నమ్మేమా, మనసా వాచ కర్మన అంటారు చూసారా, నమ్మేమా, మనస్ఫూర్తిగా నమ్మేమా, యూనివర్స్ మనల్ని ఎక్కడికో ఒక లెవెల్లో తీసుకెళ్ళి కూర్చోబెడుతుంది. నమ్మండి, ఫాలో అవ్వండి. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతం. యూనివర్స్ని నమ్మండి, ఫాలో అవ్వండి, మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. నేను ప్రతి డౌట్కి ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.